నమః. భగవతి దర్శనం ద్వారా అన్ని రకాలుగా రక్షణగా ఉండడం కోసం, అనుగ్రహం ద్వారా అభీష్టం నెరవేరడం కోసము చండీ హోమం. ఓం ఏవమైతే దత్త భవంతి సుజః ఇక్కడ
పాయసం.
నమస్కారాన్ని సమర్పయామి. ఇప్పుడు చిన్న నెయ్యి తీసుకున్న వాళ్ళు నెయ్యి తీసుకోండి. ఫస్ట్ కుడుములు తీసుకోండి అందరూ, నెయ్యి తప్ప మిగతా వాళ్ళందరూ కుడుములు తీసుకోండి. ఒక్కొక్కటి అమ్మా, నూట ఎనిమిది ఉన్నాయి కదమ్మా, ఉన్నాయి కదా, అందరు తలా ఒకటి ఇచ్చేయండి అమ్మా. అందరు హోమం చేస్తాము.
అందరికీ స్వామి, అందరికీ అందరికీ.
అందరికి ఇస్తారా? స్వాహ అన్నప్పుడు యాదు నాయన, స్వాహ అన్నప్పుడు కొద్దిగా సమితులు వేసుకోండి, రెండు సోళ్ళు నాయన, కొన్ని కట్టెలు వేసుకోండి నాయన మధ్యలో. భవాని కూడా రెండు కట్టెలేనైనా, ఎందుకంటే దాని మీద మనం స్వాహ స్వాహ స్వాహ. ఓం తావత్తుర్మేరమణ నమః. స్వాహ ఓం స్వాహ. ఓం స్వాహ. ఓం దశ స్వాహ. ఓం ఓం స్వాహ. ఓం ఓం నయాన సుప్రాణమేశ్వరః మమ వైరిక స్వాహ. ఓం ఇమాని సాక్షంద్రపధునైః అనువర్తి జగపతి మహిమతాం స్వాహ. ఓం అస్మేకరే శ్రీశంకర సందర్భం సంజస్కరకై స్వాహ. ఓం ఏతకాని స్వాహ. తత్ర సమాఖ్యేశ్వర స్వాహ. ఓం తమస్య గస్మేతకాని స్వాహ. సదేవ కష్టాత్మకమాఖ్యతే స్వాహ స్వాహ. ఓం స్వాహ. స్వాహ. ఓం ఏకస్వాహ. స్వాహ. ఓం చైతన్య స్వాహ. ఓం స్వాహ. ఓం స్వాహ. ఓం స్వాహ. మహాలక్ష్మి మాతకి. ఒకసారి హారతి నుంచి నమస్కారం చేసుకోవాలి. ఇక్కడ ఈ పక్క జగదంబ విశ్వతారిణి మాతకి,
స్వామి ఆరతి అందరూ ఆరతి చేయి, ఆతులే అంటే
పరివార దేవత పూర్వక మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి చండీ పరదేవత అనుగ్రహ ప్రసాదేన సకల బాధాది నివృత్త్యర్థం సకల జయత గృహ దేవాలయాది వాస్తు పురుషాది అభివృద్ధ్యర్థం భగవతి ప్రీత్యర్థం బలి ప్రదానం కూష్మాండ ఛేదనం గురు గురు భవాని రూపేణ కారయిష్యే. ఎవరికి వాళ్ళు చేసామనుకో డబ్బులు నమః అమ్మవారి అనుకొని గట్టి కొట్టేసే జై భవానీ మాతకి అట్లా అయింది కదా. పెట్టండి అస్యామేవ ప్రతిష్టతే స్వాహ. చప్పట్లు కొట్టండి. పూర్ణమాయే గ్రహాణ గ్రహాణ శుభఫల ప్రాప్తి.
భవానీ మాతాకు భవానీ మాతాకు. బేతంచర్ల గ్రామంలో దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయ నిర్మాణ కార్యక్రమంలో ఈరోజు భవానీ స్వామి ఆధ్వర్యంలో చండీ హోమ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి మనం బేతంచెర్లలో నిర్మాణాత్మకంగా ఏదైతే దేవాలయ నిర్మాణం చేపట్టామో దాన్ని చాలా కాలం నుంచి ఆగిపోయింది. మరి ఈ సందర్భంగా మళ్ళీ కూడా దాన్ని పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి అమ్మవారి చండీ హోమం ప్రారంభం చేసి అమ్మవారిని ప్రార్థించాము. అలాగే ఎలాంటి ఆటంకాలు లేకుండా వచ్చే సంవత్సరానికల్లా కూడా ఈ దేవాలయ నిర్మాణం సంపూర్ణంగా పూర్తయి ప్రతిష్టా కార్యక్రమంతో విరాజిల్లాలి. అలాగే అమ్మవారు అందరినీ ఆశీర్వదించాలని చెప్పేసి అని కోరుకుంటూ భవానీ స్వాములు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అర్చక స్వాములు కూడా మనకు అన్ని రకాలుగా అద్భుతంగా ఈ విషయాన్ని తెలియజేసి వారు కార్యక్రమాన్ని పూర్తి విజయవంతంగా ఉదయం నుంచి ప్రారంభం చేసి ఇప్పుడు పూర్తి చేశారు. కాబట్టి భవానీ స్వాములు ఈ సందర్భంగా అందరూ కూడా ఏదైతే మనం దీక్ష చేశామో, ఏదైతే ఈరోజు సంకల్పం చేశామో, ఈ సంకల్పానికి అందరూ సహాయ సహకారాలు అందించినప్పుడే గుడి నిర్మాణం పూర్తి అవుతుంది. దీక్ష అయిపోగానే మళ్ళీ మన సంకల్పాన్ని మర్చిపోయి దాన్ని మర్చిపోకుండా, అమ్మవారిని మర్చిపోకుండా నిరంతరం వచ్చే సంవత్సరం వరకు మనం దీక్షలోనే ఉంటాం. ధారణలో లేకపోయినప్పుడు కూడా, వేషధారణలో లేకున్నప్పటికీ కూడా మనం అందరం కూడా దీక్షలో ఉన్నట్లే. ఆ రకంగా ఎవరికి భగవంతుడు ఏ శక్తి ఇచ్చాడో అందరికీ ఎంతో కొంత శక్తి అంటూ ఇచ్చాడు. ఆ శక్తిని ఏదో రూపకంగా అమ్మవారికి తిరిగి సమర్పించేటువంటి ప్రయత్నం, అంటే సమాజ సమర్పణ చేయవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు మీతో పాటుగా మీ కుటుంబాలు, మన బంధువర్గాలు, వాళ్ళు ఇల్లు, బయట స్నేహితుల రూపకంగా రకరకాల ఇవి ఉంటాయి మనకు. వారందరినీ కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ చేసి ఎవరి శక్తి కొద్ది దీంట్లో బలవంతం అంటూ ఏముండదు. ఇవ్వగలిగిన కాడికి ఎన్ని దూరైనా ఇవ్వచ్చు, ఒకే రోజు ఇవ్వాలని కూడా కాదు. కాబట్టి అందరం కూడా మనం ఇచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసి అమ్మవారి ఆశీస్సులు పొందాలి. ఈ కార్యక్రమం నిరంతరం భవిష్యత్తులో రాబోయే తరానికి కూడా ఒక మార్గదర్శకంగా ఉండాలి మనం చేసిన ఈ ప్రయత్నం. ఎందుకంటే ఒక మామిడి చెట్టు నాటితే ఈరోజు మామిడి చెట్టు నాటేవాడు తినాలని చెప్పేసి నాటడం లేదు. అంటే రాబోయేటువంటి తరాలలో భవిష్యత్తులో అది పది మందికి ఉపయోగపడాలి, పది మందికి దాని ద్వారా ఫలాలు అందాలనేటువంటి ఉద్దేశంతో. అట్లాగే ఈ ఆధ్యాత్మిక భావన, ఆధ్యాత్మిక చింతన ఏదైతే మనం ఈ ధార్మిక మార్గంలో నడుస్తున్నామో ఈ ప్రయాణం కూడా మనతో పాటుగా మన రాబోయే తరాలంటే మన మనవళ్ళు, కొడుకులు, మనవళ్ళు, మనవరాళ్ళు వీళ్ళందరూ కూడా ఇదే మార్గంలో సన్మార్గంలో నడిచి అందరూ కూడా ఆ తల్లి కృపకు పాత్రలు కావాలనే ఉద్దేశంతోనే మనం ఈ ఆలయ నిర్మాణాలు ఇలాంటివన్నీ చేస్తున్నాం. కాబట్టి అంత సత్కార్యము ఆగిపోకుండా అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి మనస్ఫూర్తి ఈ సందర్భంగా భవానీ స్వాములందరినీ కూడా ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.
జై దుర్గాభవాని మాతాకి.
ధన్యవాదాలు.
స్వామి, నా పేరు ఒంగోలు స్వామి అంటారు. నేను మాలే బట్టి దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ ముప్పై ఐదు సంవత్సరాల్లో ఇరవై ఐదు సంవత్సరాలు నాకు బేతంచెర్లనే సరిపోయింది. ఇక్కడున్న బేతంచెర్లలో ఏడుకు వచ్చిన తర్వాత భవానీలు కానీ, ఏడు దేవస్థానం నిర్మాణం కోసం సహకరించిన పెద్ద ఆయన హుసేన్ రెడ్డి గారు కానీ ఎంతో విధంగా మా వెనకాలండి మాకు వెన్నుముక్కగా స్వామి నడిపిస్తున్నారు. కానీ ప్రతి భవానీ ఎంతో కొంత ఇప్పటిదాకా సహకారం చేశారు. కానీ ఇక ముందు కూడా సహకారం చేయాలి పెద్దవారు చెప్పారు. ప్రతి ఒక్కరూ ఉదాహరణకు కూడా ఒక మామిడి చెట్టుగా తీసుకున్నారు. ఆ విధంగానే ప్రతి ఒక్కరూ ఎంతో కొంత మీ తృప్తిగా ఉంది రాయండి, అప్పుడింత అప్పుడింత అయినా కూడా కట్టుకోండి, బాగా డెవలప్మెంట్ ఉంటుంది. అమ్మవారు మాత్రం అమ్మవారిని నమ్మిన వారికి కొంగు బంగారై ఉంటుంది. ఈరోజు మీరు మానవ రూపంలో అమ్మవారికి పది రూపాయలు ఖర్చు పెడితే అమ్మవారు మీకు ఎప్పుడైనా ఒకటి పెద్దలు చెప్పేవాళ్ళు ఏమని చెప్తారు, దేవుణ్ణి నమ్మిన తర్వాత దేవునికి ఒక రూపాయి ఇస్తే పది రెట్లు నీకు ఇస్తుంది దేవుని రూపాయి, మానవుని రూపాయి దేవత తీసుకోదు, నీ రూపాయి నాకెందుకు, నీకు పది రెట్లు ఇస్తాను రా బాగుపడని. అట్లాగేంటంటే మనకి కానీ మన పిల్లల రూపంలో కానీ ఎవరికొకరికి తల్లి సహకారంగా అందిస్తుంది. కనుక ఏంటంటే ప్రతి ఒక్కరూ మన దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానానికి ప్రతి ఒక్కరూ సహకారం అందించి ఎంతో విధంగా ఆమె కృపకి పాత్రలు కావాలని కోరుకుంటున్నా.
జై భవానీ మాతకి.
జై.
మాతాకు జై, దుర్గా భవాని మాతాకు. పెద్దలు హుసేన్ రెడ్డి సార్ గారికి, మా గురుస్వామి సూరిబాబు గారికి, ఇక్కడ ఉన్న భవానీ స్వాములకు అందరికీ ధన్యవాదాలు. ఈ గుడికి ఇలాగనే అందరూ సహకరించి ఎట్లనో ఒకట్లా ఈ నిర్మాణం పూర్తి చేస్తే ఈ భవానీలకి ఇక్కడ అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉన్న జనాలు కూడా అందరూ వచ్చి పూజలు చేసుకోగలుగుతారు. ఇట్లా హోమాలు యజ్ఞాలు ఇంకా చేసి ఇంకా డెవలప్మెంట్ చే కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ ధన్యవాదాలు. ఆదిపరాశక్తికి, మలగన్నమ్మకు, విజయవాడ దుర్గమ్మకు, కోన దుర్గమ్మకు, కంచి కామాక్షికి, మధురా మీనాక్షికి, కాశీ రాజకొండ కామేశ్వర శర్మ గురుభవానికి, సూరిబాబు గురుభవానికి, దుర్గా భవాని మాతాకు, విజయవాడ విజయ దుర్గా భవాని మాతాకు, దుర్గా మల్లేశ్వర దేవస్థానానికి, జయ దుర్గా భవాని మాతాకు, దుర్గా భవాని మాతాకు, చర్ల సౌడమ్మకు, చర్ల సౌడమ్మకు, ఉద్దవరం మారెమ్మకు, మద్దమ్మకు, సింగాయపల్లి ఎల్లమ్మకు.